భారత్ అలాగే పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త వాతావరణం నెలకొంది. భారత్ పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని కూకటి వేలు నుంచి పెకిలించడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. అయితే ఈ క్రమంలో ఇటు భారతదేశపు ప్రజలు, అటు పాకిస్తాన్ ప్రజలు ఇరు దేశానికి సంబంధించిన వాళ్ళు ఇబ్బందులు అయితే పడుతున్నారు. అయినప్పటికీ భారతదేశం ఒకటే మాట చెప్పింది. అదేంటి అంటే, మేము ఏ దేశానికి సంబంధించిన సామాన్య ప్రజల జోలికి వెళ్ళటం లేదు, కేవలం ఉగ్రవాదాన్ని మాత్రమే మేము తీసేస్తున్నాము అంటూ చెప్పడం జరిగింది. మరొక వైపు పాకిస్తాన్లో భారత్కు సంబంధించి కొంతమంది జనాలు అట్టుడికిపోతున్నారు. కొంతమంది పాకిస్తాన్ విషయంలో భారత్ చేస్తుందే కరెక్ట్ అంటూ కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ఈ క్రమంలో మన భారతదేశంలో, అది కూడా ఉత్తరప్రదేశ్లో జరిగిన ఒక సంఘటన అందరినీ కూడా షాక్కి గురి చేసింది. ఒక 16 ఏళ్ల అమ్మాయి, అంటే ఇంటర్మీడియట్ చదువుతున్న ఒక అమ్మాయి చేసిన పని ఇప్పుడు అందరూ కూడా ఛీ థూ అనేటట్టుగానే చేస్తుంది. ఇంతకీ ఏం చేసింది ఆ అమ్మాయి? నడి రోడ్డు మీద ఈ అమ్మాయి చేసిన పనికి అందరూ కూడా షాక్ అయిపోయారు. ఉత్తరప్రదేశ్లోని షహరాన్పూర్లో ఈ ఘటన చోటు చేసుకుంది ఫ్రెండ్స్. అయితే బహదూరా నగర్లో అక్కడ చాలా మంది ఈ ఉత్తరప్రదేశ్కి సంబంధించిన వాళ్ళు నిరసనలు చేపట్టడం మొదలుపెట్టారు. పాకిస్తాన్కి వ్యతిరేకంగా అక్కడ నిరసనలు చేస్తూ పాకిస్తాన్ ఫ్లాగ్ మీద నడుచుకుంటూ వెళ్ళాలని, పాకిస్తాన్ ఫ్లాగ్ మీదే ఆ రోజంతా కూడా వాహనాలు నడపాలని చెప్పడంతో చాలా మంది ఉత్తరప్రదేశ్కి సంబంధించిన వాళ్ళు నిరసనలో పాల్గొని దాన్ని దిగ్విజయంగా పూర్తి చేశారు. కానీ ఈ అమ్మాయి మాత్రం అదే ఏరియాకి, అదే కాలనీకి చెందిన అమ్మాయి మాత్రం స్కూటీ నడుపుకుంటూ వెళ్తుండగా మార్గ మధ్యలో పాకిస్తాన్ జెండా కనిపించడంతో తీసే ప్రయత్నం చేసింది. స్కూటీ ఆపి దాన్ని తీస్తూ తొక్కడం తప్పు అని, ఇలా చేయడం కరెక్ట్ కాదు అంటూ అక్కడున్న వాళ్ళందరికీ కూడా చాలా వ్యతిరేకంగా మాట్లాడింది. అయితే అక్కడ ఉన్న నిరసనకారులు, చూడమ్మా, ఇది నిరసనకు గుర్తుగా మేము చేస్తున్నాం, దయచేసి నువ్వు ఈ నిరసనలో పాల్గొను, లేకపోతే పక్కకు తప్పుకో, అంతేగాని ఇటువంటి వ్యతిరేక చర్యలు మాత్రం అస్సలు చేయొద్దు అని చెప్పినా కూడా ఆ అమ్మాయి వినకుండా తీసి పక్కన పడేసింది. ఇక స్కూటీ మీద వెళ్తుంటే వెంటనే ఆ అమ్మాయి విషయంలో స్కూల్ యాజమాన్యం ఆ అమ్మాయిని పూర్తిగా స్కూల్ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. ఎందుకనంటే 26 మంది వ్యక్తుల్ని చంపేసిన ఉగ్రవాద దేశం పాకిస్తాన్. అటువంటి దేశానికి మర్యాద ఇవ్వడం అంటే మన భారతదేశాన్ని కూడా కొంచెం అవమానించినట్టు. అందుకనే అక్కడున్న నిరసనకారులు వెంటనే ఆ అమ్మాయిని స్కూల్ నుంచి, అంటే +1 నుంచి సస్పెండ్ చేసి ఆ అమ్మాయిని ఇంటికి పంపించారు. ఆ అమ్మాయి చేసింది ఎంత పెద్ద తప్పు వాళ్ళ తల్లిదండ్రులకి చెప్పే ప్రయత్నం చేశారు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్, మనకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే మనం మిత్రుని అస్సలు అవమానపరచకూడదు, కానీ శత్రువుని ఎప్పుడూ కూడా వదిలిపెట్టకూడదు. అదే మన చేతకానితనం అని పాకిస్తాన్ ఇప్పటి వరకు చాలా అంటే చాలా శృతి మించేసింది. అందుకనే ఆపరేషన్ సింధూర్ పేరుతో మన ఆర్మీ వాళ్ళు చేస్తున్న ఈ గొప్ప పనికి మనం సహకారం అందించాలి, కానీ ఇలా వ్యతిరేకంగా చేయకూడదు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్.